శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి ఇర్మియా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నా సేవకుడైన యాకోబు, భయపడకుము, ఇశ్రాయేలు జడియకుము, దూరం నుండి నిన్ను రక్షించుచున్నాను. ప్రార్థన. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచమని యేసయ్య నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అభయం ఇస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ అభయం అంటే భయపడకుము, దేవుడు ఇశ్రాయేలును జడియకుము అని సెలవిస్తూ ఉన్నాడు. నీవు నేను కూడా జీవన ప్రయాణములో, క్రైస్తవ జీవితంలో అనేక భయాందోళనకు గురవుతున్నప్పుడు దేవుని పైన ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనలో సాగునప్పుడు దేవుడు మనకు ధైర్యపరిచి ముందుకు సాగేటట్టు చేయగలడు. కాబట్టి సమస్యలు వచ్చినా భయపడకూడదు. సమస్యలు, జ్వరాలు, అనారోగ్యాలు, అస్వస్థతలు, జీవితంలో భయములు కలిగించు పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని లోకములో మనము ముందుకు వెళ్ళవలెను. కాబట్టి క్రైస్తవ జీవన ప్రయాణములో ప్రభునందు విశ్వాసం ఉంచి ధైర్యం పొందుకొని అపవాదిని ఎదిరిస్తూ, సాతాన్ని జయిస్తూ, సమస్యలు జయిస్తూ సంఘములో, సమాజంలో నివసించుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.